హాయ్ అందరికీ, వద్దన్నా వదిలేస్తానా నావల్ పార్ట్ ఫార్టీ ఫోర్ మీ Niharika చెప్పే కథలలోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. దాంతో నో అని అరుస్తారు ఇద్దరు లేసి నుంచుంటూ. అది చూసి అయోమయంగా ఏమైంది మీ ఇద్దరికి? ఇద్దరూ తడబడుతూ ఏం లేదు ఏం లేదు అని అంటారు. సరే పదండి అని ఫుడ్ ఆర్డర్ వస్తే అది తీసుకుని తింటూ ఉంటారు. ధ్రువ్ తన వస్తువులు అన్నింటినీ తీసుకుని ఆఫీస్ పక్కన ఉన్న తన ఇంటికి తీసుకెళ్లి షిఫ్ట్ అవుతాడు. కొన్ని రోజులకి సండే కావటంతో సూర్యుడి కన్నా ముందుగానే వీధిలోకి వచ్చి ఆడుకోవటం మొదలుపెట్టారు పిల్లలు. ధన్య ఆ హడావిడికి లేచి బూస్ట్ కప్పుని పట్టుకొని హాల్లో కూర్చుని తాగుతుంటే బయట పిల్లల గొడవ విని బయటకు వస్తుంది. అక్కడ పిల్లలు డబ్ల్యూడబ్ల్యూ ఫైట్ లాగా ఒక ఐదుగురు కలిసి కొట్టుకుంటుంటే అది చూసి, ఏయ్ ఆగండి, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు, పోండి ఆంటీ. ఆ ఆంటీయా? నేను వచ్చానంటే మీ గుండు పగులుద్ది. అక్కకి ఆంటీకి తేడా లేదురా. ఆ సర్లే అక్క ఏడవకు. సర్లే కానీ ఇంతకీ ఏంటి గొడవ? ఈ వివేక్ గాడు మా అందరికీ అని ఆరు చాక్లెట్లు తెచ్చాడు. మేము ఐదు మందిమి, మరి ఆ మిగిలింది నాకు ఇవ్వమని అంటుంటే ఇవ్వట్లేదు, అందుకే గొడవ. అది విని ధన్య పెద్దరాయుడు స్టైల్లో, ఆగండి, దీని పరిష్కారం నేను చెప్తాను. ఏంటక్కా? పా ప పరోటానా? వద్దులే అక్క, మాకివి చాలు. మూసుకొని చక్కగా రండి నా వెనక. సరే అక్క అని ధన్య వెనక వస్తారు. ఒక బుడంకాయ్ వచ్చి కప్ చైర్ని పెడితే ధన్య భుజం మీద కండువాల స్కార్ఫ్ వేసుకుని అందులో కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటుంది. మొదలెట్టండి అని చేతిలో సైగ చేయటంతో కింద గుంపుగా ఉన్న వాళ్ళల్లో ఒకడు లేచి మళ్ళీ మొత్తం చెప్తుంటే ఆగు అని మోహన్ బాబులా చేయి చూపి, నాకు అర్థమైంది మీ బాధ అంతా, ఆ చాక్లెట్ నీది కాదు నీది కాదు, ఇది మన అందరిది, అది ఇలా పట్టుకొని రండి. పిల్లలు అది ఒక ప్లేట్లో పెట్టి ఇస్తారు. ఆ ఫైవ్ స్టార్ చాక్లెట్ తీసుకుని ఒక చాక్ తీసి ఆరు ముక్కలుగా కోస్తుంది. కానీ అందులో ఒక పెద్ద ముక్కుంటుంది. అది చూసి, అక్క అన్నీ బాగానే ఉన్నాయి, ఆ పెద్దదేంటక్కా? అదా, నేను మీకు జడ్జిమెంట్ ఇచ్చాను కదా, మరి నాకు ఫీజు వద్దా? అందుకే అది నా ముక్క అని దాన్ని తీసుకుని నోట్లో వేసేసుకుంటుంది. అది చూసి పిల్లలు ఆ మిగతా వాటిని చేతిలో పెట్టుకుని డోర్ వైపుకు వస్తుంటే అక్కడ డోర్కి అడ్డంగా నిలబడి ఉన్న వాడిని చూసి, అన్నా తప్పుకోవా?
అని అంటారు. అది విని ధన్య ఎవరా అని తలెత్తి చూస్తుంది. అక్కడ ధ్రువ్ తననే చూస్తూ ఉండటం చూసి వామ్మో బావా అని బుర్ర కొట్టుకుంటుంది. ధ్రువ్ ఆ మినీ సైజులకి సైడ్ ఇచ్చి ధన్యని చూస్తాడు. ధన్య అది చూసి వెకిలి నవ్వు నవ్వుతుంటే తూ అంటాడు. ధన్య భుజాన్ని దులుపుకొని ఏ ఇది మనకి మామూలే అని అనుకుంటుంది. సిగ్గులేదే నీకు, ఆఖరికి చిన్న సీజుల దగ్గర కూడా చాక్లెట్ని లాక్కుంటున్నావు, అది కూడా పెద్దరాయుడు స్టైల్లో దొబ్బేసి. ఆయన ఫ్యాన్స్కి తెలిస్తే నీ తాట తీసి చేతిలో పెడతారు. ఎవరైనా సరే చాక్లెట్ అంటే చాక్లెటే, అసలు దాని మ్యాజిక్ నీకేం తెలుసు అని ఇలా అంటున్నావు. నేను మా చాక్లెట్ ఫ్యాన్స్కి చెప్తా. ఆ బోడీ ఫ్యాన్స్ ఫ్యాన్స్కి కాకపోతే ఏసీకి చెప్పుకో. ధ్రువ్ ఇక్కడ ఎవడికి భయపడను అని అంటాడు కాలర్ లేపుతూ. అప్పుడే బయట బైక్ అనౌన్స్మెంట్ వాడు తిరుగుతూ ఎవరికి తల వంచకు అని పాట వస్తుంటే అది చూసి, చూసావా ఆఖరికి లెజెండ్ ఎన్టీఆర్ గారు కూడా నాకే సపోర్ట్ ప అని వెళ్ళిపోతాడు బయటకి. ధన్య వెనకాలే వచ్చి ధ్రువ్ వెనక ఎక్కేస్తుంది. రెండు కాళ్ళు ధ్రువ్ నడుం చుట్టూ, రెండు చేతులు ధ్రువ్ పీక చుట్టూ వేసి సారీ చెప్పు అప్పుడే వదులుతా నిన్ను అని అంటుంది. ఏయ్ దిగవే, ఊరికే ప్రియురాలిని కదపకూడదు అని అంటారు. నాకిప్పుడే అర్థమయ్యింది. సర్లే సారీ. ఏంటి ముష్టి వేస్తున్నావా? ఫీల్తో చెప్పు అప్పుడే దిగుతా. నీకిదే ఎక్కువ, మళ్ళీ ఫీల్ ఆ నెవర్, అలానే ఉండు అయితే అని ఇద్దరు కొట్టుకుంటూ ఉండగా లయలేసి ఆ చింపి జుట్టుతోనే బయటకి వచ్చి ఆ చిట్టి జంగిల్ని గోకుతూ పెద్దగా ఆవలిస్తూ కళ్ళు మూసుకుని ఏయ్ కోతి అని ఆవులించి ఏంటి అరుపులు పొద్దు పొద్దున్నే అని అంటూ కళ్ళు తెరిచేసరికి ధ్రువ్ ధన్యలు అలానే ఉండి తననే చూస్తూ ఉండటంతో ఆ అని అరుస్తూ లోపలికి పారిపోతుంది. ధ్రువ్ అది చూసి నేను ఫ్లాట్కి పోతానే దిగవే, ఇంకా ఎన్ని చింపాంజీలను చూడాలే దిగు అని అంటుండగానే ధన్య దిగిపోయి పో నువ్వు ముందు అని లోపలికి పారిపోతుంది. అక్కడ ముక్కు చీదుతూ టన్నులు టన్నుల టిష్యూలను నాశనం చేస్తూ దారుణంగా శోకాండాలు చేస్తున్న లయని చూసి ఆకాంక్ష చెవులను పట్టుకుని కూర్చుంది పక్కనే. అయిపోయింది, అంతా అయిపోయింది. నేను ఇలా ధ్రువ్ సార్ ముందుకు పోయాను, ఇక నన్ను పట్టించుకోరు అని గగ్గోలు పెడుతున్న లయ నెత్తిన పెద్ద బొక్క పడేలా విసిరింది ధన్య పేలాను. అమ్మా అని తలపట్టుకొని ఎందుకే విసిరావు ఇప్పుడు?
ఇప్పుడు వచ్చింది ధ్రువ్ సార్ కాదు, ధ్రువ్ అన్నయ్య. ఏంటి ధ్రువ్ అన్నయ్య అర్థమైందా అని అంటుంది కోపంగా. ఆ సర్లే ధ్రువ్ అన్నయ్య అని అంటుంది లయ. అప్పుడు కోపంగా అక్కీని చూడగానే ఆ నేనెప్పుడో ఫిక్స్, నాకు ధ్రువ్ సార్ అన్నయ్య అని అంటుంది తలని కప్పేస్తూ. Hmm good decision, keep it up అని బాత్రూంలోకి దూరుతుంది ఫ్రెష్ అవ్వాలి అని. ప్రస్తుతం అది గుర్తుకు వచ్చి నవ్వుతున్న ధ్రువ్ని చూసి మైథిలి తన ఫోన్ని చేతిలో పెడుతూ గేమ్ సూపర్ ఉంది, నీ ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది పెట్టుకో, నేను పడుకుంటాను, రాత్రి అయ్యింది బాయ్ అని దిగి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది. ధ్రువ్ ఆ పాపని చూసి నవ్వుతూ తన ఫోన్ తీస్తాడు. అందులో రసూల్ మిస్ అయ్యాడు అని ఉన్న న్యూస్ చూసి ధ్రువ్ వెంటనే కల్నల్కి కాల్ చేస్తాడు. ఏంటి ధ్రువ్, ధన్య కనిపించిందా, ఎలా ఉంది? లేదు సార్, ఇంకా దొరకలేదు, చూస్తున్నా. రసూల్ పారిపోయాడా? నాకెందుకు చెప్పలేదు మీరు? అది తనని పట్టుకోవాలి అని మేము చూశాము, కానీ పారిపోయాడు. అలానే తనతో పాటుగా ఆ కోమాలో ఉన్న ఆ అమ్మాయిని కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. నిజమా? మరి ఇప్పుడు ఎలా? ఆ అమ్మాయి అయినా దొరికిందా సార్? లేదు ధ్రువ్, అదే చూస్తున్నా. అది సరే కానీ నీకు ఆ అమ్మాయి ఫోటో పంపుతాను, నీకు ఆ అమ్మాయి ఏమైనా కనపడుతుందేమో చూడు. సరే సార్, ధన్యతో పాటుగా ఆ అమ్మాయిని కూడా వెతుకుతాను. అసలే తన అమ్మా నాన్నలు ఎంత బాధపడుతూ ఉంటారో. హా సరే, నేను మళ్ళీ చేస్తాను, నా వైఫ్ కాల్ చేస్తుంది. సరే సార్ బాయ్ అని కాల్ కట్ చేస్తాడు. తన పక్కనే ఉన్న కిటికీ నుండి బయటకు చూస్తూ ఉండగానే కాసేపటికి నోటిఫికేషన్ టోన్ రావటంతో ధ్రువ్ అది విని ఫోన్ తీస్తుంటే ఛార్జింగ్ లేక స్విచ్ ఆఫ్ అయిపోతుంది. రసూల్ కార్ డ్రైవ్ చేస్తూ చేస్తూ విసుగు వచ్చి పక్కకి ఆపుతాడు. కిందకి దిగి పక్కనే ఉన్న కిల్లీ కొట్టులో వాటర్ కొని దానితో ముఖం కడుక్కొని కారులో ఉన్న ధన్యని చూస్తాడు. ధన్య దగ్గరికి నడిచి ముఖం పట్టుకొని అంతసేపు ఎలా పడుకుంటున్నావు, అసలు ఏమైంది నీకు, చూస్తే బాగానే ఉన్నావు, మంచినీళ్ళు కావాలా అని అడుగుతుంటే ధన్యలో ఏం ఉలుకు పలుకు లేనట్టు ఉండటంతో ఆ క్యాప్లో కొద్ది కొద్దిగా పోసి పట్టించి బస్ అని మళ్ళీ కార్ని తీస్తాడు. ధ్రువ్ ఫోన్ని ఛార్జింగ్లో పెట్టి పడుకుంటాడు. కొంతసేపటికి ముంబై రావటంతో లేచి మైథిలికి బాయ్ చెప్పి పోర్ట్ యార్డ్కి దగ్గరలో ఉన్న హోటల్స్లో ధన్య స్టే చేసిందేమోనని చెక్ చేయటానికి చుట్టుపక్కల ఉన్న ఐదులో నాలుగు వెతికి చివరికి ఒక హోటల్లో వెళతాడు. అక్కడ వాడు రికార్డ్స్ చూపించడానికి ఒప్పుకోకపోవటం, తన దగ్గర ఉన్న లైసెన్స్డ్ గన్ తీసి టేబుల్ మీద పెట్టి ఇప్పుడు కుదిరిద్ది కదా అని అంటాడు కోపంగా. అది చూసి వాడు నిజంగా ధ్రువ్ కాల్ చేస్తాడేమోనని రికార్డ్స్ తీసి ఇస్తాడు. అందులో చాలాసేపు వెతికి వెతికి ఇక దొరకలేదు అని ఇంకో బుక్ ఉందా? లేదు సాబ్. ఎవరైనా చెక్అవుట్ చేయకుండా ఉన్నవాళ్ళు కానీ లేక విఐపి రూమ్స్ తీసుకుని పేమెంట్ లేకుండా వెళ్ళిపోవటం లాంటివి ఉన్నాయా? నాకు తెలియదు సాబ్. నేను కొత్తగా జాయిన్ అయ్యా. పాతవాడు ఇంకో రెండు గంటల్లో వస్తాడు. ధ్రువ్ అది విని అందులోనే రూమ్ తీసుకుని ప్రిపేర్ అవుతూ ఉంటాడు. ధ్రువ్కి ఇక్కడ తెలియని విషయం ఏమిటంటే అది ధన్య వాడిన రూమ్ అది. తన వస్తువులు అన్నీ రూమ్లో కబోర్డ్లో పెట్టడంతో తెలియట్లేదు. ఫ్రెష్ అయ్యాక టైం అవ్వటంతో కిందకి వచ్చి అడుగుతాడు. అతను ఒప్పుకోవటంతో పేమెంట్ చేయని వాళ్ళ లిస్ట్ ఇస్తాడు. అందులో అన్నీ చూస్తూ ఉండగా చివరగా ఒక పేరు చూసి ఆగిపోతాడు. అక్కడ ధన్య యుఎస్ డీటెయిల్స్ రాయటంతో ధ్రువ్కి అర్థమవుతుంది అది ధన్యది అని. అది చూసి ఈ అమ్మాయి ఈ అమ్మాయి వస్తువులు ఎక్కడున్నాయి? ఈ అమ్మాయిని చివరిసారిగా ఎప్పుడు చూశారు? ఆ అమ్మాయిని నేనైతే చూడలేదు సార్. కానీ తన వస్తువులు అన్నీ కూడా తన రూమ్లో కబోర్డ్లో లాక్ వేసి ఉన్నాయి. అది కూడా త్రిబుల్ ఎక్స్ అంటే మీ రూమే. అది వినగానే ధ్రువ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి తన లాక్ కీస్ తీసి అక్కడ పెడతాడు. అది తెరుచుకోవటంతో అక్కడ ఉన్న ధన్య బ్యాగ్, ఫోన్ అవి చూసి తీసుకుని మొత్తం వెతుకుతూ ఉంటాడు. బ్యాగ్లో ఏమీ క్లూస్ లేకపోవటంతో ఫోన్ తీసి చూస్తాడు. పాస్వర్డ్ అడుగుతుంటే ప్రశాంత్ అని చేసి చూస్తాడు. అది రిజెక్ట్ అయ్యాక ధ్రువ్ అని చేస్తాడు. అది ఓపెన్ అవ్వటంతో అన్నీ చూస్తూ ఉంటాడు. అందులో కూడా క్లూ లేకపోవటంతో జుట్టుని పట్టుకుని పీక్కుంటూ అసలు ఎందుకు వచ్చావే ఇండియాకి అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే పోర్ట్ గుర్తుకు వచ్చి వెంటనే అక్కడికి వెళతాడు. అక్కడ కూడా ఏమీ దొరకకుండా ఉంటుంది. నిరాశగా ఒక టీ స్టాల్ ముందు కూర్చొని అన్నా ఒక చాయ్ అని చెప్పి బుర్రని కొట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే ఒక చిన్న పిల్లోడు వచ్చి అన్నా చాయ్ అని ఇస్తుంటే తలెత్తి తీసుకునేటప్పుడు వాడి చేతికి ఉన్న బ్రాస్లెట్ చూస్తాడు. అది చూసి వాడి చేతిని పట్టుకుని అది చూస్తాడు. అది తను వెళ్ళిపోతున్నప్పుడు ధన్యకి ఇచ్చిన గిఫ్ట్ అది. అది చూసి చిన్న ఇది నీకు ఎక్కడిది? కొన్ని రోజుల ముందు ఒక అక్కని ఇక్కడ దగ్గరలో ఎత్తుకుపోయారు మత్తుమందిచ్చి. ఆ అక్క నీకు గుర్తుందా?
హా అన్నా, చూస్తే గుర్తుపడతా. ధ్రువ్ వెంటనే తన ఫోన్లో ఉన్న ధన్య ఫోటో చూపించి ఈ అమ్మాయేనా సరిగ్గా చూసి చెప్పరా. వాడు ఆ ఫోటో చూస్తూ కొంచెం ఇలానే ఉందన్నా, thanks రా అని అక్కడి నుండి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తుంటే ప్రశాంత్ గారు ఫోన్ చేస్తాడు. ఎత్తాలా వద్దా అని ఆలోచిస్తూ చివరికి ఎత్తి చెప్పండి మావయ్య. అది బాబు, అమ్మాయి దొరికిందా ఏమైనా? కనీసం ఎక్కడుందో తెలిసిందా? లేదు మామయ్య, మీరు కంగారు పడకండి, నేను తీసుకువస్తాను దానిని. సరే బాబు, ఇక ఉంటాను అని కాల్ కట్ చేసి ఎదురుగా టేబుల్ మీద ఉన్న ఫ్యామిలీ ఫోటోలో ఉన్న ధన్యని చూసి కళ్ళు మూసుకుంటారు. ధ్రువ్ పోలీస్ స్టేషన్లోకి వెళుతూ ఉండగా ముందు రోజు కల్నల్ పంపినది గుర్తుకు వచ్చి తీసి చూద్దాం అనేసరికి సాబ్ స్టేషన్ వచ్చింది దిగండి అని అంటాడు. దాంతో అది మూసేసి లోపలికి వెళతాడు. అక్కడ ఎస్ఐ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ధ్రువ్ వెళ్ళి ఎదురుగా నుంచునేసరికి కూర్చోండి అని చేయి చూపిస్తాడు. ధ్రువ్ కూర్చొని అంతా చెప్తుంటే ఆగండి, కాల్ అవ్వనివ్వండి అని సైగ చేస్తాడు. దాంతో ఆగి ఎప్పుడు అవుద్దా అని చూస్తూ ఉండగా ఒక కానిస్టేబుల్ వచ్చి ఏంటి సార్? నా భార్య మిస్ అయ్యింది, ఇటు రండి, సార్కి టైం పడుతుంది. సరే అని ధన్య డీటెయిల్స్ అన్నీ ఇచ్చి వెళ్తూ వెళ్తూ చివరగా ఎస్ఐని చూస్తాడు. ఇంకా కాల్నే మాట్లాడుతూ ఉండటం చూసి విసుగు వచ్చి వెళ్ళిపోతాడు. ధ్రువ్ బయటికి వచ్చి తల పట్టుకుని ఇప్పుడు ఎక్కడని వెతకాలి, ఏం దొరకట్లేదు తన జాడ అని అనుకుంటూ ఉండగా ఆ ఫోటో గుర్తుకు రాగానే కనీసం ఆ అమ్మాయి అయినా కనిపిస్తుంది కదా అని తీసి చూస్తాడు. అందులో ధన్య ఉండటం చూసి షాక్తో ఫోన్ని కింద పడేస్తాడు. తన పక్కన ఉన్న చిన్న పాప అది చూసి ఆ ఫోన్ని తీసి దులిపి ధ్రువ్ని కాల్ మీద తడుతూ ఉంటే కళ్ళు తుడుచుకుని చూస్తాడు. ఆ పాప ధ్రువ్ చేతిలో ఫోన్ పెట్టి నవ్వుతూ బాయ్ అంకుల్ అని అంటుంది. అప్పుడే వాళ్ళమ్మ కంగారుగా వచ్చి ఎక్కడికి వెళ్ళిపోయావే నా చెయ్యి వదిలేసి అని అంటుంది హత్తుకుంటూ. వెంటనే ఎత్తుకొని తీసుకువెళుతూ ఉంటే ఆ పాప ధ్రువ్ని చూస్తూ టాటా అని చేతిని ఊపుతుంది. ఆ పాప నవ్వుని చూసి ధ్రువ్కి చిన్నగా నవ్వు వచ్చి బాయ్ అని చెప్తాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.